అండ్ ఇప్పుడు హాట్గా ఉండడానికి కారణం ఏంటంటే సమ్మర్ పక్కన పెడితే ఏపీ రాజకీయాలు, తెలంగాణ పక్కన పెడితే ఏపీ రాజకీయాలు.
అవునా?
ఎందుకంటే మొత్తం ఇండియా వైడ్గా చూస్తే ఏపీ రాజకీయాలు ఎప్పుడూ కొంచెం హాట్గా అనిపిస్తాయి. ఎందుకంటారు?
ఇండియా మొత్తంలో ఆంధ్రప్రదేశ్ ఎందుకు మీకు ఇలా అనిపిస్తుందంటే అక్కడ నారా Chandrababu నాయుడు ఉన్నాడు కాబట్టి ఏపీలో.
ఓకే.
అతను మహామేధావి కాబట్టి, మహా మోసగాడు కాబట్టి, మహా కన్నింగ్ ఫెలో కాబట్టి, మహా అవినీతిపరుడు కాబట్టి. ఇవన్నీ రాజా నేను ఓన్లీ ప్రాస్ కోసం చెప్పట్లా. ఇవన్నీ ఎవరు చెప్పారు? The great భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? మోడీ గారు.
ఓకే.
మోడీ గారే స్వయంగా ఈ మాటలు అన్నారు.
ఓకే.
ఏమన్నారు? నారా Chandrababu నాయుడు పోలవరం ఏటీఎం హై, ఏటీఎం హై, పిండుకుంటున్నాడు హై. అంటే అంత అవినీతిపరుడు మా ఏపీలో ఉన్నాడు. ఎందుకంటే ఏ ప్రధాని కూడా ఇంతవరకు, ముఖ్యంగా మోడీ గారు ఎవరిని కూడా పర్సనల్గా ఎప్పుడు టార్గెట్ చేయరు. ఆయన అవినీతి ఉండాలి, ఈ తప్పు ఉండకూడదు, ఆడుంది అట్లాంటి మాట్లాడతారు తప్పితే ఒక పేరు పెట్టి ఆంధ్రాకు వచ్చి ఒక ముఖ్యమంత్రిని అటు అన్నాడంటే నారా Chandrababu నాయుడిని అంటే ఎంత అవినీతిపరుడు కాకపోతే అన్బేరబుల్ చీటర్ కాబట్టే మోడీ గారు ఆ మాట అన్నాడు. అందుకని ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మోడీ గారి సమాధానం.